ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆనందం మరియు కర్మ ఆ టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం కోరుకునేది ఏంటి? ఏ పని చేసినా సరే ఆనందంగా ఉండాలి అనుకుంటాం. అంటే ఆనందంగా ఉండడం కోసం మనం చేస్తున్న పని అదే కర్మ. సో అలాంటప్పుడు మన ఆనందం కోసం ఎలాంటి పని చేస్తున్నాం అంటే ఎలాంటి కర్మని చేస్తున్నాం, అది ఎలాంటి ఆనందాన్ని ఇస్తుంది, ఎంతవరకు ఉంటుంది? మరి మనం మన ఆనందం కోసం చేసే కర్మ మనకి కర్మగా ఎలా మారుతుంది? మరి అది మనకి మళ్ళీ కర్మగా మారకుండా శాశ్వతంగా ఆనందాన్ని పొందాలంటే ఏం చేయాలి? మనం ఎలాంటి ఆనందం మీద దృష్టి పెట్టాలి? ఏది అసలు మనకి శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది? ఎందుకంటే ఇంతవరకు తెలీదు. నాకు ఏదైతే కావాలి అనుకుంటున్నానో, నాకు ఇది ఆనందాన్ని ఇస్తుంది అని నాకు అనిపించిందో దాన్ని నేను చేసేస్తున్నాను. అది నాకు ఈ క్షణం ఆనందాన్ని ఇస్తుందా, శాశ్వతంగా ఆనందాన్ని ఇస్తుందా అనేది తెలీదు. ఎందుకు? మనం ఆనందాన్ని ఎప్పుడు ఎలా పొందుతాము అంటే, జనరల్గా మన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదో ఒకటి అంటే వాళ్ళు ఏదైనా కోరుకుంటారు. కోరుకున్నప్పుడు వాళ్ళకి కావాల్సింది ఇస్తాం. ఆ ఇచ్చినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా, ఆ క్షణంలో మనము ఆనందంగా ఫీల్ అవుతాం. లేదా మనకొకరు మనకు కావాల్సింది ఇస్తారు, లేదా మనకు కావాల్సింది దొరుకుతుంది, హ్యాపీగా ఉంటాం. కానీ అది ఎంతసేపు ఉంటుంది? ఈరోజు నేను ఒక ఫోన్ కావాలనుకున్నాను, నాకు ఒక ఫోన్ ఇచ్చారు. ఆ ఫోను కొన్నాక 4 రోజులకో 6 నెలలకో కొత్త మోడల్ వచ్చింది. అరే నాకు ఈ ఫోన్ కంటే ఇంకా అప్డేట్ ఫోన్ వచ్చింది కదా, నాకు అది కావాలి అనిపిస్తుంది. అంటే అంటే అక్కడ ఎండ్ అయిపోతుంది ఆనందం అనేది. ఇంట్లో వాళ్ళకు కూడా ఏదో ఒకటి ఇచ్చాము, ఏమవుతుంది? అది అప్పుడు తీసుకుంటారు, కానీ తర్వాత 4 రోజుల తర్వాత వాళ్ళకి ఇంకొకటి కావాలనిపిస్తుంది. వాళ్ళ అంటే మనం ఇచ్చినా పొందినా అది అక్కడ ఆగిపోతుంది. కొంతకాలం తర్వాత కాసేపటికో ఎండింగ్ అనేది ఉంది. మరి ఎండింగ్ లేకుండా ఉంటుందా ఆనందం అంటే అది కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సార్ వంశీ సార్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు సచ్చిదానందం గురించి. సాయిబాబాని అందుకే అంటారు కదా సచ్చిదానందం అని ఆయన చెప్పేది. సో అసలు ఈ ఆనందం కోసం మనం ఏం చేస్తాం? నిజంగా చెప్పాలి అంటే కర్మ కాస్త కర్మగా మారి మనకి ఈ క్షణంలో ఆనందాన్ని ఇచ్చింది, భవిష్యత్తులో బాధనిస్తుంది.
అంటే ఈ క్షణంలో ఆనందాన్ని ఇచ్చి భవిష్యత్తులో బాధనిచ్చేది తాత్కాలిక ఆనందం. ఒక రకంగా మనకి భగవద్గీతలో ఒక మాట చెప్తారు కృష్ణుడు, దైవాసుర సంపద్ విభాగ యోగం. అసురీతత్వం అంటే రాక్షసత్వం, రాక్షస ఆనందం అంటాం. అంటే ఎక్కడున్నాడు రాక్షసుడు అంటే మనలోనే ఉన్నాడు. అలాంటి తత్వంతో మనం చేసిన పని ఎదుటి వాళ్ళకి బాధనిచ్చి ఆ క్షణంలో ఆనందాన్ని ఇస్తుంది మనకి. అదే పని ఎదుటి వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చి మనం శాశ్వతంగా ఆనందాన్ని పొందేది అదే అసలైన దైవీతత్వం, దివ్యత్వం, మనం చెప్పుకునే సచ్చిదానందం. మరి ఈ తాత్కాలిక ఆనందం అని అనుకున్నాం కదా, అది ఏంటి? నిజంగా ధ్యానంలో అంటే ధ్యానంలోకి రాకముందు భక్తి మార్గంలో ఉన్నా, ఎక్కడున్నా, ఎలా ఉన్నా చేసాం, మంచి పనులు చేసాం. ఎందుకంటే మనకు తెలుసు కర్మ అంటే సుకర్మ, సత్కర్మలు, ఇవన్నీ దుష్కర్మలు, ఇవన్నీ తెలుసు. ఇందులోకి వచ్చాక నేను ఈ రోజు బాధపడుతున్నానంటే నేను ఎలాంటి బాధనిచ్చాను అని అడిగి మరీ తెలుసుకుంటున్నా. అంటే ఒకప్పుడు ఏదైతే ఇచ్చాం, అప్పుడు ఎందుకు చేసాం మరి? అజ్ఞానంతో చేసుండొచ్చు, కానీ నాకు అది ఆనందాన్ని ఇచ్చింది కాబట్టి నేను చేశాను. అంటే ఒకప్పుడు ఎందుకు ఆ పని చేసావు నువ్వు? నాకు అందులోనే నాకు తెలీదు, అది తప్పని తెలీదు, నాకు అది ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి నేను చేశాను. ఏదైతే ఆనందాన్ని ఇచ్చింది అనుకొని చేశామో ఆ తర్వాత దాని నుండి బాధను పొందాము, అది తాత్కాలికమైన ఆనందం. ఇప్పుడు నేనే ఉన్నాను, ఈ రోజు నేను ఒక సమస్యతో బాధపడుతున్నాను, నాకు ఒక హెల్త్ ఇష్యూ ఉంది, కాస్త ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది. ఎందుకు నాకు ఈ సమస్య వచ్చింది అని అనుకున్నప్పుడు నాకేమి అంటే ఒక క్వశ్చన్ చేసుకున్నాను, ఏంటి మాస్టర్స్ ఎందుకు నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను అని అన్నప్పుడు నేను ఒక డ్రీమ్ చూసుకున్నాను. ఆ డ్రీమ్లో ఒక ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళు చక్కగా కలిసి వెళ్తున్నారు, వెళ్తూ మీద ఆకాశంలో ఫ్లై అవుతున్నారు. అవుతూ ఉన్నప్పుడు పక్కనున్న మాస్టర్ నన్ను మా అమ్మ రూపంలో మాస్టర్స్ వచ్చారు, అడుగుతున్నారు. ఆ ముగ్గురు ఫ్లై అయ్యే వాళ్ళు కాస్త ఒక్కరిగా మారిపోయారు. అదేంటి అతను ఒక్కడిగా మారిపోయాడు అంటే నేను చెప్తున్నాను ఏంటి, ఇదిగో ఇంకా వేరే ఒక అతను ఉన్నాడు, వాళ్ళ బిజినెస్ కంటే ఇతను ఎక్కువ డెవలప్ కావాలని వాళ్ళతో మాట్లాడుతూ స్నేహం చేస్తున్నట్టు నటిస్తూ వాళ్ళ నీళ్ళల్లో తోసేశాడు, అలా ఇద్దరిని చంపేశాడు అని చెప్తాడు.
అంటే అక్కడ చేశాను ఎందుకు ఎంత హ్యాపీగా చేస్తున్నాడంటే అతను ఆ పని, నాకు ఇది కావాలి, నేను బిజినెస్ లో హైగా ఉండాలి, నాకు ఎక్కువ డబ్బు సంపాదన కావాలి అని చేస్తున్న పనిని హ్యాపీనెస్ తో ఇష్టంతో చేస్తున్నాడు. ఆ ఫేస్ లో నాకు అది తెలుస్తుంది అక్కడ. అంటే అప్పుడు నాకేం పొందాను నేను? చాలా హ్యాపీనెస్ ని పొందాను ఆ జన్మలో ఆ చైతన్యంతో. కానీ దాని యొక్క ఫలితాన్ని ఈరోజు ఒక ప్రాబ్లంగా అనుభవిస్తున్నాను, ఒక సమస్యగా తెచ్చుకొని బాధను అనుభవిస్తున్నాను. అంటే ఇప్పుడు నాకేం జరిగింది? ఇప్పుడు ఇంతే కాదు, ఈ జీవితంలో ఈ క్షణంలో కూడా మనకేదైనా అనిపించి వెంటనే హట్ అయ్యామనుకోండి, ఎదుటి వాళ్ళని ఒక మాట అనేస్తాం. ఏ నువ్వు ఇలా చేసావు, నీ వల్లే నాకు బాధ కలుగుతోంది, లేకపోతే నేను ఇది పొందాలంటే నేను నీ దగ్గర నుంచి, చిన్నపిల్లలు ఏం చేస్తారు, నాకు ఒక వస్తువు కావాలి, ఇది దొరికితేనే నేను హ్యాపీగా ఉంటానని ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి లాక్కుంటారు తెలియక. అలా లాక్కున్నప్పుడు వాడు హ్యాపీగా ఉంటాడు. అలాగే మనం కూడా ఇంకొకరి దగ్గర నుంచి నాకు ఒకటి కావాలి అనుకున్నప్పుడు లాక్కుంటాం. నాకు ఎలాగైనా ఇది కావాలి, ఎలాగైనా నేను ఇది పొందాలి అంటే దీన్ని నేను ఎలాగైనా పొందితేనే నాకు ఆనందం వస్తుంది అన్న వేలో మనం ఏం చేస్తున్నాము అన్న ఎరుకని కోల్పోతున్నాం. కోల్పోయి ఈ పలానా అంటే ఒక దాని వల్ల నేను ఆనందాన్ని పొందుతాను అన్న కాన్సెప్ట్ లోకి వెళ్ళిపోయి ఎలాంటి పనైనా చేయడానికి, అంటే ఎలాంటి కర్మనైనా చేయడానికి మనం ముందుకెళ్తాం. అదిగో అది మనకి ఆ క్షణంలో ఆనందాన్ని ఇస్తుంది, కానీ తర్వాత బాధనిస్తుంది. అవునా కాదు? అంటే మనం ఇప్పుడు అందుకనే అప్పుడు నేనేమిచ్చాను, చాలా బాధనిచ్చాను ఎదుటి వాళ్ళకి, ఇప్పుడు నేను దాన్ని అనుభవిస్తున్నాను. అంటే ఇక్కడ ఆనందం ఎండ్ అయిపోయిందా లేదా? ఆ జన్మలో ఆనందంగా ఉన్నానేమో, ఈ జన్మకు వచ్చేసరికి అది బాధగా కన్వర్ట్ అయింది. ఇప్పుడు కూడా ఫలానా ఎదుటి వాళ్ళ దగ్గర ఉంది నాకు కావాలి, నేను దాన్ని ఎలాగైనా సాధించాలి, వాడిని బెదిరించో బుజ్జగించో, బుజ్జగిస్తే తప్పలేదేమో, వాడిని బెదిరిస్తాం, లేకపోతే నాకు ఇది కావాలి ఇస్తావా ఇవ్వవా, నేను దీన్ని ఎలాగైనా పొందాలి అంటే వాడిని ఎలా మోసం చేయాలనో, లేదా మాటలతో కొన్నిసార్లు ఏం చేస్తాం, చిన్న చిన్న మాటలు వాడతాం, వాడి వాడిని బాధ పెట్టి ఇంకా సర్లే ఇది నాకు లేకపోయినా పర్లేదు నీకు కావాలా అంటే విసిగించి మరీ తీసుకుంటాం మనం. అంటే ఆ క్షణంలో మనం ఏం చేస్తున్నాము అని ఎరుకను కోల్పోతున్నాం. అందుకనే మనం ఎలాంటి ఆనందాన్ని కోరుకోవాలి, ఎలాంటి ఆనందాన్ని కోరుకుంటున్నాం అనే వేరియేషన్ని మనం అంటే మనల్ని మనం స్వీయ పరిశీలన చేసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్.
సో అందుకని ఇక్కడ ఏదైతే ఇచ్చానో ఆ బాధ నుంచి బయటికి రావాలి అంటే మనం చెప్పుకున్నాం పశ్చాత్తాపం, పరివర్తన, ప్రాయశ్చిత్తం. ప్రాయశ్చిత్తం కోసం ఏం చేస్తున్నాం? నన్ను నేను మార్చుకుంటూ సేవ వైపు వెళ్తున్నాం. ఈ సేవ ఎవరి కోసం చేస్తున్నామండి? మన కోసం మనమే. నా కోసం నేనే చేస్తున్నాను. ఇక్కడ ఇచ్చింది నేనే, ఇక్కడ చేస్తుంది నేనే, బాధపడుతుంది నేనే, అది నేనే, ఇది నేనే, అన్నీ నేనే. ఇక్కడ వేరే అంటూ ఏది లేదు, ఎవరూ లేరు. మరి అలాంటప్పుడు అక్కడ చేసిన దానికే కదా ఇక్కడ నేను సేవ చేస్తూ దాన్ని నేను సేవ ద్వారా నా కర్మ యొక్క తీవ్రతను తగ్గించుకుంటున్నాను. ఆ సేవ నాకేమిస్తుంది అంటే కర్మ తీవ్రతని తగ్గించడంతో పాటు ఆనందాన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. ఇదే నాకు ఒక ఎగ్జాంపుల్. ఏంటి, నేను ఇలాగే గ్రూప్ లో నాకు వంశీ సార్ ఇచ్చిన స్టూడెంట్స్ అంటే క్లయింట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ధ్యానం చేపిస్తూ ఉంటాము, వాళ్ళ కలలను డీకోడ్ చేస్తూ వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు మీరు ఇలా చేయండి, ఇలా చేయండి, బయటకి రండి అని చెప్తాం. ఒక మేడం ఉన్నారు, వాళ్ళ హస్బెండ్ కి క్యాన్సర్ తో, సారీ క్యాన్సర్ కాదు, షుగర్. ఆ కాలి వేళ్ళు కాలంతా చాలా ప్రాబ్లంగా ఉండే. ధ్యానంలోకి వచ్చినా కానీ కొంతవరకే తగ్గింది కానీ పూర్తిగా తగ్గలేదు. ఒకరోజు ఇలాగే క్లాస్ లో చెప్తూ ఉంటే, నేను మణిమాల మేడం కూడా చెప్తూ ఉంటే కర్మ విపాకం చేయించాం. చేయిస్తూ ఉంటే అప్పటి వరకు చాలా ఇబ్బంది పడ్డారు. అంటే కొన్ని రోజులు ఇంకా ఒక రోజు చేపించేసి మీరు చేసుకోండి అని చెప్పాం. చెప్పాక కొన్ని రోజులకి నేను ఎటో వెళ్తుంటా మేడం ఫోన్ చేసింది నాకు. చేసి, మేడం మీరు ఇదిగోండి ఇలా కర్మ విపాకం చేసుకోమన్నారు కదా, ఆ ప్రక్రియ చేసుకున్నాక మా వారి కాలు మొత్తం అంటే కొన్ని సంవత్సరాలుగా ఉంది, నాకు తెలిసి ఏ 10 సంవత్సరాల నుంచి ఉందో నాకు కరెక్ట్ ఐడియా లేదు, కానీ కొన్ని సంవత్సరాల నుండి కూడా కాలు ఎప్పుడూ ప్రాబ్లమే, కింద పెట్టలేరు, నడవలేరు, అంటే చాలా ఇబ్బంది పడతారు. కానీ ఈ మీరు ఎప్పుడైతే మళ్ళీ మీరు చెప్పారో మేము చేసుకున్నామో, మా వారి కాలుకి సంబంధించి షుగర్ కి సంబంధించిన పుండు మొత్తం నయమైపోయింది. దానికి ఏ ట్రీట్మెంట్ అవసరం లేదు, మొత్తం ఇంతకు ముందు ఎలా ఉంటుందో నార్మల్ గా అలా అయింది మేడం, మీ వల్ల మాకు ఇది జరిగింది అని ఎంత హ్యాపీగా చెప్పిందంటే అంత హ్యాపీగా చెప్పింది. అది నిజంగా అంటే ఇప్పుడు కూడా నేను మీకు ఇది చెబుతూ ఉంటే నాకు ఒక ఆనందం. మరి ఈ ఆనందాన్ని నాకు అందించింది ఎవరు అంటే వంశీ మాస్టర్. అంటే ఇది శాశ్వతంగా ఇప్పుడు ఈ రోజు తలుసుకున్న నాకు హ్యాపీగా ఉంది. అదే ఆ రోజు నేను గత జన్మల్లోనో లేదో గతంలోనో నాకు ఇది కావాలి. నేను చిన్నప్పుడు ఎగ్జాంపుల్ ఏంటి అంటే నాకు చాలా బాగా గుర్తుంది.
ఒక డ్రెస్ తీసుకొచ్చారు. తీసుకొస్తే నేను ఉన్నాను, మా మామయ్య కూతురు ఉంది, కానీ నాకు కావాలి. అక్కడ నా డామినేషన్ జరిగింది, తీసుకొచ్చుకున్నాను. ఆ స్టేజ్ లో నాకు అది తప్పని తెలియదు. అయ్యో తనకి ఇష్టమైనా సరే నేను తెచ్చుకున్నాను. కానీ ఇప్పుడు నాకు అప్పుడప్పుడు గుర్తొస్తే అనిపిస్తది, ఇది చిన్నతనంలో చేశానేమో, కానీ అది కరెక్ట్ కాదు కదా. అంటే ఒక చిన్న విషయమే అప్పటిది నా హ్యాపీనెస్ కోసం చేశాను, ఇప్పుడు నాకు అది బాధనిస్తోంది అనేది నాకు అర్థమైంది, తప్పు కదా అని. అంటే అదే ఇప్పుడు ఈ మేడం ఈ విషయం చెప్పినప్పుడు ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకున్నా సరే నాకు హ్యాపీనెస్ ఇస్తుంది. ఆ ఆనందం మనం అంటే ఆనందం శాశ్వతమైంది. ఆ శాశ్వతమైన ఆనందం ఏంటి అంటే మళ్ళీ మనం తలుచుకున్నప్పుడు, గుర్తు చేసుకున్నప్పుడు కూడా అంతే ఆనందాన్ని పొందగలం. అదే సేవ. భౌతికంగా ఈ సేవ మనకి మనం అనుకున్నాం, మరి మనం కర్మల్ని అంటే ఒకటి వంశీ సార్ ఎప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటారు తన లైఫ్ గురించి, తన జీవితంలో జరిగింది ఏంటి అంటే, కరోనా టైంలో అనుకుంటా చాలా అంటే శ్వాస ఆడకుండా చాలా ఇబ్బంది పడుతున్నారంట. అసలు ఏంటి ఉంటానా వెళ్తానా అని. అలాంటి సమయంలో ఇంకా ధ్యానం కూడా కుదరదు, కానీ మాస్టర్స్ ని చెప్పుకుంటూ ఉన్నారు. అలా చెప్పుకుంటూ ఉంటే కాస్త తగ్గాక మాస్టర్స్ ని అడిగారు, అసలు ఏంటి నాకు ఇది ఎందుకు జరిగింది ఏంటి అంటే కర్మ చూసుకున్నారు. ఏమి, ఒక ఆవుని శ్వాస ఆడకుండా కొట్టి చంపేశారు. ఏంటి మరి నేను అంత చేస్తే నాకు ఇంతే ఇచ్చారా అని అడిగారు. అంటే నువ్వు చేస్తున్న సేవ కారణంగా. అంటే ఒక సేవ ఎంతటి ఆనందాన్ని ఇస్తుంది, మనల్ని ఎంతగా ప్రక్షాళన చేస్తూ ఆనందం వైపు తీసుకెళ్తుంది, కరుణ వైపు తీసుకెళ్తుంది. ఇక్కడ మనం భౌతికంగానే సేవ చేస్తామా అంటే అది కూడా కాదు, ఆస్ట్రల్ గా కూడా సేవ చేయాలి. ఒక మేడం ఉన్నారు, ఏంటి ఆస్ట్రల్ గా ఒకరోజు తన కల్లో ఒక ప్లేస్, ఒక అడవి లాంటి ప్లేస్, ఇక్కడ కొన్ని జంతువులు ఉన్నాయి, అవి చాలా బాధపడుతున్నాయి. ఎందుకు బాధపడుతున్నాయి అంటే వాటిని చంపుతున్నందుకు, చంపి ఆహారంగా స్వీకరిస్తుంది, అవి బాధపడుతున్నాయి. ఒక దేవత వచ్చారు, అమ్మవారు. అమ్మవారు వచ్చి అక్కడ ఇంకా కొంతమంది జనాలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవి పడుతున్న బాధని వాళ్ళకి తెలియజేయి. నేను చేయగలనా అనుకుంటే చేయగలవు, వెళ్ళు చెయ్యు అన్నారు. వెళ్ళి అక్కడున్న వాళ్ళందరికీ అంటే జీవాత్మల్లో మార్పు తీసుకురావడానికి అక్కడున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇదిగోండి మీరు మీ ఆనందం కోసం మీ ఆహారం కోసం ఇంకొక ప్రాణిని చంపుతున్నారు. అది చంపుతున్నప్పుడు ఎంత బాధపడుతుంది, దానికి రక్తం కారుతూ ఉన్నప్పుడు, కత్తితో కోస్తూ ఉన్నప్పుడు అది ఎంతగానో బాధపడుతుంది. అదిగోండి అక్కడ ఉన్న జంతువులన్నీ వాటి బాధను తెలియజేస్తున్నాయి, అవి చాలా బాధపడుతున్నాయి, ఆ పెయిన్ అనుభవిస్తూ ఇబ్బంది పడుతున్నాయి.
మరి మనకు ఆ పెయిన్ వస్తే అది అనుభవిస్తే ఎలా ఉంటది, అది కూడా ఒక ప్రాణే కదా, వాటిని చంపొద్దు, మారదాము అని చెప్పినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా మారిపోయి జంతువుల యొక్క బాధని అర్థం చేసుకొని వాళ్ళు ఇక నుండి మేము జంతువులను చంపము, మేము మాంసాహారం తీసుకోము, జీవహింస చేయము అని చెప్పేసి వాళ్ళు ఒక మాట ఇచ్చారు, ఒక మాట చెప్పారు. దాన్ని లేచాక ఆ మేడం ఎంత హ్యాపీగా ఫీల్ అయిందంటే అంత హ్యాపీగా ఫీల్ అయింది. ఇది అంటే బ్లిస్ is eternal అంటారు కదా, ఇలాంటి ఆనందం శాశ్వతంగా ఉంటుందా ఉండదా? మరి మనం ఎలాంటి ఆనందాన్ని కోరుకుంటున్నాం? ఒక యాడ్ వస్తుంది, మీ ఆనందం ఎంతవరకు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ని సిగరెట్ యాడ్ ఇస్తాడు వాడు. మీ ఫ్యామిలీ మెంబర్స్ నువ్వు తాగే సిగరెట్ వల్ల నీకు ఇక్కడ ఆనందం పొందుతున్నావని పిల్లలకి వ్యాధులు వస్తున్నాయి. ఇక్కడ పిల్లలు అంటే ఎవరు అంటే మళ్ళీ మనమే. ఇక్కడ సిగరెట్ వల్ల పక్కవాడికి పొగ వల్ల వస్తుందేమో, కానీ ఇక్కడ మనం చేసే ఒక చిన్న కర్మ కాస్త పెద్దదై మన జీవితంలోకి కర్మగా మారి మన ఆనందాన్ని హరించి వస్తుంది. సో మనం ఏం చేయాలి? మన వల్ల అయినంత మటుకు ఎప్పుడూ కూడా ఎరుకతో ఉంటూ, తెలీదు అంటే నాకు ఇది కావాలి అన్న సిచ్యువేషన్లో ఏం చేస్తున్నాము అనేది తెలియకుండానే చేసేస్తాం. ఆ తెలియకుండా అనే దాంట్లో నుంచి బయటికి రావాలి అంటే ఎరుకతో ఉండాలి. మరి ఎరుకతో ఉండాలి కావాలి అంటే అసలు మన జ్ఞానం కావాలి కదా. ఆ జ్ఞానాన్ని ఇప్పుడు ఇలా ఏంటి చక్కగా క్లాసెస్ వినడం ద్వారా, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయము, వీటన్నింటి ద్వారా వింటూ మనల్ని మనం స్వీయ పరిశీలన, నేనేం చేస్తా, ఎలా చేస్తా, నేను చేస్తుంది ఎంతవరకు ధర్మబద్ధమైనది, ఎంతవరకు నాకు ఆనందాన్ని ఇస్తుంది, నా ఆనందం వల్ల ఇతరుల ఆనందాన్ని పోగొట్టకుండా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం చేయాల్సి. ఎప్పుడైతే దాన్ని ఆలోచిస్తూ ఆ ఎరుకతో ఉంటూ నేను చేసే పని నాతో పాటు నా చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఆనందాన్ని పంచుతుంది, ఆనందాన్ని పంచాలి, నేను ఆనందంగా ఉండాలి, నా చుట్టూ ఉన్న ప్రపంచం కూడా ఆనందంగా ఉండాలి.
ఎందుకు అంటే ఈ ప్రపంచంలో ఉన్నదంతా ఏంటి అంటే మనమే, ప్రకృతి. ఆ ప్రకృతి ఏం చేస్తుంది? తను ఆనందంగా ఉంటూ తన దగ్గర ఏదైతే ఉందో దాన్ని పంచుతోంది. మరి మనమేం చేయాలి? మన దగ్గర ఏదైతే ఉందో దాన్ని ఇతరులకి పంచి ఆనందాన్ని పొందాలి. మరి ఆ ఆనందాన్ని పొందాలి అంటే మన దగ్గర ఏది ఉందో మనం గుర్తించాలి. ఏది ఇస్తే మనకి నిజంగా శాశ్వత ఆనందం కలుగుతోంది చెక్ చేసుకోండి. ఆ చెకింగ్ ద్వారా మనం ఏది చెయ్యాలి అనేది అర్థమవుతుంది. ఈ రోజు ఇక్కడ నేను కావచ్చు, ఇంకో మేడం, ఇంకో మేడం, రోజు ఒక మేడం వస్తున్నారు. వాళ్ళు వాళ్ళు తెలుసుకున్నది, వాళ్ళకి అర్థమైంది, అవగాహనతో ఆచరించడానికి ప్రయత్నం చేస్తున్న చెప్తున్నారు. ఎంతవరకు ఆచరిస్తున్నాము అనేది తెలీదు, ఆచరించడానికి మాత్రం ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆచరించడానికి ప్రయత్నం చేస్తూ మేము మీకు తెలియజేస్తున్నారు ప్రతి ఒక్క మాస్టర్ కూడా. దాన్ని వింటూ మనల్ని మనం స్వీయ పరిశీలన చేసుకోవాలి. సార్ ఉన్నారు, క్లాసెస్ చెప్తున్నారు, ఇది ఇక్కడ ఇలా ఉందా? ఒక క్లాస్ చెప్పారు, అందులో ఒక విషయం గురించి, ఒక టాపిక్ గురించి చెబుతూ నిన్ను నువ్వు ఇలా బాడీ షేమింగ్ గురించి, మన వినాయకత్వం గురించి చెప్తూ ఎలా ఉండాలి, మనలో త్యాగం అంటే ఏంటి, ఏది ఎలా ఉండాలి, విశ్వం మన కోసం ఎంతవరకు ఉండాలి, ఇతరుల కోసం ఎంతవరకు చేయాలి, ఇలా ఏ విషయాన్ని అయితే చెప్పారో దాన్ని విని వదిలేయకుండా ఆచరించినప్పుడు ఆనందాన్ని పొందుతాం. అంటే ఒక మాట ప్రతిరోజు మనం అనుకుంటాం, లేచేటప్పుడు హడావిడిగా లేస్తాం, కానీ లేచాక ఒక్క క్షణం మనం పొందిన వాటి కృతజ్ఞతలు తెలియజేస్తూనే నా ఈ రోజు ఆనందంగా, ఆహ్లాదంగా, ప్రశాంతంగా జరిగిపోవాలి అని మనం ఏదైతే చెప్పుకుంటామో ఖచ్చితంగా మాస్టర్స్ ని హెల్ప్ అడిగినప్పుడు మనం ఎక్కడైనా మనల్ని మనం కోల్పోతున్నా సరే ఆ క్షణంలో మనకు ఒక చిన్న అవాంతరం వస్తుంది. అందుకని మనము అంటే మన కర్మ సుకర్మగా, నిష్కామ కర్మగా, అంటే శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేదిగా మారాలి అంటే మనం ఏదైతే పొందామో, ఈ రోజు నేను ఏదైతే పొందానో, ఏ జ్ఞానాన్ని అయితే సార్ ద్వారా, ఇంకో మాస్టర్ ద్వారా నేను అందుకున్నానో, వంశీ సార్ ద్వారా నేను అందుకున్నానో, దాన్ని నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి నేను తెలియజేస్తూ ఆనందాన్ని పొందుతున్నానా లేదు అంటే మనకున్న దాన్ని పంచుతూ ప్రేమ, దయ, కరుణ అంటున్నాం. ప్రతి జీవి పట్ల కరుణతో ఉంటాను అంటున్నాం, ప్రేమతో చూస్తాం అంటున్నాం. అంటే ఆ దాన్ని ఎప్పుడైతే పంచగలమో మనం శాశ్వత ఆనందంలోకి వెళ్తాం.
ఆ శాశ్వత ఆనందాన్ని, అంటే తాత్కాలిక ఆనందం నుంచి శాశ్వత ఆనందం వైపు వెళ్ళి సచ్చిదానందం. ఎప్పుడైతే ఇతరుల కళ్ళల్లో ఆనందాన్ని చూస్తామో మనం చేసిన దానికి, వారి మాటల్లో, ఫోన్లో మాట్లాడినప్పుడు మాటల ద్వారా తెలుస్తుందేమో, కానీ దాన్ని ఎప్పుడైతే ఫీల్ అవ్వగలమో, ఎప్పుడైతే దాని రుచిని పట్టుకుంటామో, ఆ అనుభవం యొక్క రుచి, అప్పుడు మనము అటువైపు అడుగులు వేస్తాం, ఇంకా ఇంకా ముందుకెళ్తాం ఇలాంటివి చెయ్యాలి అని. సో ఇక నుండి మనం అలా ముందుకు వెళ్తూ సచ్చిదానందాన్ని, శాశ్వత ఆనందాన్ని పొందాలని కోరుకుంటున్నాం. అంటే ఆనందం ఎక్కడి నుండి వస్తుంది అంటే మనం చేసే పనుల ద్వారా వస్తుంది. ఎలాంటి పని చేస్తే ఎలాంటి ఆనందాన్ని పొందుతాం. నా ఆనందం కోసం ఇతరులను బాధ పెట్టినా పర్లేదు, నేను ఆనందంగా ఉంటే చాలు, నాకు ఇప్పుడు ఇది లభిస్తే చాలు, దీన్ని నేను పొందితే ఆనందంగా ఉంటాను అంటే అప్పుడు హ్యాపీగా ఉంటావు. కానీ దాన్ని గుర్తు చేసుకున్నప్పుడు కొన్ని రోజుల తర్వాత, కొద్ది క్షణాల తర్వాత నేను ఇది చేశానే, ఎదుటి వాళ్ళకి బాధనిచ్చానే అని మళ్ళీ బాధలోకి వెళ్ళిపోతాం. లేదా దాని ఫలితాన్ని అనుభవించాల్సి వచ్చినప్పుడు బాధపడతాం. సో మనం ఏం చేయాలి? అలా కాదు, ఏదైనా చేస్తున్నప్పుడు ఎరుకతో ఇది నేను చేయడం వల్ల నాకుతో పాటు ఇతరులకు కూడా ఆనందాన్ని ఇస్తుందా, లేదా నా ఆనందం కోసం ఇతరులని నేను బాధ పెడుతున్నానా, నేను ఎలా చేస్తున్నాను అన్న అవేర్నెస్తో మనం చేయగలిగితే అది మనకి శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. నాకు ఇది అర్థమైంది, ఇంకేమైనా అర్థమైందా? ఎవరికి ఏమైనా ఎంతవరకు అర్థమైంది? ఏదైనా సందేహాలు ఉన్నాయి మాట్లాడండి ఫ్రెండ్స్, అలాగే అడగండి. How to know, ఎలా తెలుసుకోవాలి అంటే అదే కదా సార్. ఇప్పుడు మీరు ఒక విషయంలో నాకు ఇది కావాలి అని అనుకున్నారు, అనుకున్నాక దాన్ని చేశాక పర్యవసనం ఎలా ఉంటది? ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు ఒక మొబైల్ కావాలి, మా అమ్మ నాన్న ఉన్నారు, లేదు నాకు ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడు కొనివ్వడానికి. అరే నాకు ఖచ్చితంగా నాకు ఒక ఐఫోన్ కావాలి, ₹1,00,000 అది, నాకు కొనిస్తావా లేదు? నువ్వు కొనివ్వకపోతే నేను నిన్ను అంటే కొనిచ్చేంత వరకు వాళ్ళ వెంట పడతాము, అంటే విసిగిస్తాము. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా, వాడు ఎక్కడి నుండి తెస్తాడు అని ఆలోచించం. నాకు ఇది కావాలి అని ఖచ్చితంగా వాడి వెంట పడి వాడు అప్పు చేసైనా సరే కొనిచ్చేలాగా చేస్తాం. ఆ అప్పు తీర్చడానికి వాడు ఎంత కష్టపడాలి? ఆ అప్పు తీరుస్తూ ఉన్నప్పుడు, వాడు పడుతున్న కష్టం పడుతున్నప్పుడు వాడు ఎంత బాధను అనుభవిస్తున్నాడు?
అనేది మనం ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి అంటే దాన్నే కలల ద్వారా తెలుసుకుంటున్నాం. ఒకప్పుడు నేను ఇప్పుడు ఇలా ఉన్నాను, ఒకప్పుడు నేను ఎలాంటి బాధనిచ్చాను, నా ఆనందం కోసం ఎలాంటి బాధనిచ్చాను అని చెక్ చేసుకుంటున్నామా లేదా? అంటే సెల్ఫ్ చెక్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. అరే నేను ఇది పొందాలి, నాకు దీని ద్వారా ఆనందం వస్తుంది అనుకున్నప్పుడు ఈ ఆనందాన్ని నేను ఎదుటి వాళ్ళకి బాధనివ్వడం ద్వారా పొందుతున్నానా, వాళ్ళకు కూడా ఆనందాన్ని ఇవ్వడం ద్వారా ఆనందాన్ని పొందుతున్నాను ఎలా అనేది ఎవరికి వారు వారి వారి సిచ్యువేషన్స్ లో చెక్ చేసుకుంటే అర్థమవుతుంది.